వాళ్ళు చంపింది ఎవరిని?
ఏం చెప్తారు దీని మీద? మీరు ఏం చెప్తారు?
నక్సల్ చంపింది ఎవరిని? ఎవరు చంపిండు? వాళ్ళు చంపింది తెలుగులోనే కదా, వాళ్ళు చంపింది తెలుగులోనే కదా. ఎంతమంది పోలీసులు చంపారు తెలంగాణ రాష్ట్రంలో? ఎంతమంది పోలీసులు అమరవీరులు తెలంగాణ రాష్ట్రంలో? ఇవాళ రాగ్యా నాయక్ ఎస్టీ ఏం తప్పు చేసిండు? శ్రీపాదరావు గారు అజాతశత్రు ఏం తప్పు చేసిండు? నర్సిరెడ్డి గారు, చిట్ట నర్సిరెడ్డి గారు ఏం తప్పు చేసిండు? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఫస్ట్. ఇలా మావోయిస్టులను సంబంధించి ముఖ్యమంత్రి గారు సంబంధించాలి, స్పందించాలి. ఇలా బుచ్చిరెడ్డి డిఎస్పీ గారు ఏం తప్పు చేశారు? ఎంతమందికి కానిస్టేబుల్, ఎస్ఐ మా ముత్తారం పోతుంటే, డ్యూటీలో భాగంగా పోతుంటే, వాళ్ళ భార్య సీమంతం ఆ రోజు, వాళ్ళ భార్య సీమంతాలు పోతుంటే ఎస్ఐ ఏం తప్పు చేసిండు? ఎస్ఐ డ్యూటీ చేసిండు ఆయన. పొట్ట కూటి కోసం వృత్తి చేసిండు, ఎన్కౌంటర్ కాదు. ఇలా ఎంతమంది పోలీసులు పొట్ట పట్టుకున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో? వాళ్ళు తెలుగుడు కాదా? మేమేమంటున్నాం? మా గవర్నమెంట్ పాలసీ ఏంది, ఆలోచన ఏంది? తుపాకీ రక్షకుల చేతిలో మాత్రమే ఉండాలి. చట్టాన్ని, దేశాన్ని రక్షించే ఆర్మీ చేతిలో, చట్టాన్ని రక్షించే పోలీసు చేతిలో మాత్రం తుపాకీ ఉండాలి. దానికి కాకుండా తుపాకీ చేతిలో వేరే వ్యక్తుల చేతిలో, పర్మిషన్ లేకుండా ఉన్న వ్యక్తుల చేతిలో ఉండాలని నేరంగా, సంఘ విద్రోహ శక్తులుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భావిస్తుంది. అందుకే తుపాకీ విడిచి రమ్మంటున్నాం, తుపాకీ విడిచి వచ్చి లొంగిపోమంటున్నాం. మేము ఆల్రెడీ నరేంద్ర మోడీ, అమిత్ షా రిక్వెస్ట్ చేసిర్రు. దాన్ని కాదని తుపాకీ చేతిలో పెట్టి మేము కాల్స్తూనే ఉంటాం, చర్చలు జరపాలి, మమ్మల్ని ఏం చేయొద్దంటే అటువంటి పిరికి ప్రభుత్వం కాదు నరేంద్ర మోడీ ప్రభుత్వము. 2026 మార్చి వరకు ఈ దేశంలో మావోయిస్టును పూర్తిగా నిర్మూలించడమే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క లక్ష్యము. అమిత్ షా గారు ఆల్రెడీ స్పష్టం చేశారు. అమిత్ షా గారి నేతృత్వంలో దీన్ని సాధించబోతున్నాం. ఇప్పటికే పూర్తిగా అంతర్ముంది చేయాలా? ఏం సాధించు చెప్పండి. ఇవాళ మీరు ఏం చేస్తారు? ప్రజాస్వామ్యం వ్యతిరేకంగా ఓట్లేదంటారు, ప్రజాస్వామ్యానికి విరుద్ధము, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని కూలగొట్టాలంటారు. 15th August రోజు, 26 జనవరి రోజు జాతీయ జెండా ఎగరేయద్దు, నల్ల జెండా ఎగరేయాలంటారు. మీరు ఏ దేశానికి సంబంధించిన భక్తులు ఒక అర్థం కాలేదు. దీన్ని వ్యతిరేకించాలా వద్దా? ఎంతమంది ఆదివాసులు చంపారు? ఎంతమంది ఎస్సీ ఎస్టీలు, ఎంతమంది ఎస్సీ బీసీలు చంపారు? ఎంతమంది అమాయకులు చంపారు? మీరు అమాయకులు చెప్పడానికి ఇప్పుడు మీరు సాధించింది ఏంది? అలా సాధించింది ఏంది? మీరు చంపారు ఎన్కౌంటర్లో, మీరు చంపారు. సరే, దీనివల్ల ఇన్ని సంవత్సరాలు మీరు తుపాకీ కొట్టు ద్వారా రాజ్యాధికారం రావాలన్నారు, రాలేదు. నక్సలిజం పూర్తిగా అంతమొందిపోతుంది. ఇప్పటికైనా కనువిప్పు కలిగి, ఇప్పటికైనా వాస్తవాలు ఆలోచించి రండి, ప్రజాస్వామ్యం రావాలి, ఎన్నికల్లో పోటీ చేయాలి, గెలవాలి. మీ ప్రభుత్వం ఏర్పడాలంటే ఏం చేస్తారో ప్రజలకు చెప్పండి. ఇది మంచి పద్ధతి కాదని అంటారు.
సంక్షేమ.